Hello welcome back our channel Sri Lokeswari Trends. ఈ రోజు వచ్చేప్పటికి మన ప్రింట్స్ ఏంటా, మన వీడియో ఏంటా అనుకుంటున్నారా? ఏం లేదండి, చక్కగా షోరూమ్ cotton అనమాట. అంటే షోరూమ్ డిజైన్స్, cotton కొంచెం కొత్త డిజైన్స్ కావాలి, డిఫరెంట్ డిజైన్స్ కావాలనుకున్న వాళ్ళైతే వీడియో మీకోసమే అనమాట. ఇలాంటి వీడియోస్ స్పెషల్ స్పెషల్ వీడియోస్ అప్పుడప్పుడు మాత్రమే వస్తూ ఉంటాయి. ప్రైస్ కూడా చాలా అంటే చాలా టెంప్టింగ్ ప్రైస్కి అయితే ఇచ్చేస్తున్నాను. ఈ రోజు మనం చూస్తున్న ప్రతి ఒక్క cotton saree కూడా మన దగ్గర ఉంటే బాగుండు, అలాంటి అలాంటి డిజైన్స్ ఉంటే అలాంటి ప్రింట్స్లోనే ఉంటే కొత్త cotton అనమాట. హోల్సేల్ వాళ్ళు కావాలన్నా కూడా కాంటాక్ట్ చేయండి. ఇందులో నాలుగు అందులో నాలుగు మీకు ఎలా కావాలంటే అలా సెలెక్ట్ చేసుకోవచ్చు. కాబట్టి మీరు కూడా మంచి ఆఫర్బుల్ వీడియో కింద చక్కగా మీరు కూడా లెక్కేసుకోవచ్చు. ఈ రోజు మనం చూపిస్తున్న cotton వచ్చేటప్పటికి ప్యూర్ అంటే ప్యూర్ cotton అండి. చక్కగా మంచి క్వాలిటీ cotton, మీ చక్కగా మంచిగా ఉంటుంది. శారీ వచ్చేటప్పటికి శారీ విత్ బ్లౌజ్ అనమాట. ఇలా కాంట్రాస్ట్ లో వస్తుంది. ప్రతి ఒక్క దానికి మనకి ఇలా ఫోటో అయితే వస్తుంది. డీటెయిల్ గా చూపిస్తాను, చక్కగా వాచ్ చేసేయండి. ఇది మనం ఇస్తున్న ఆఫర్బుల్ ప్రైస్ కూడా చాలా టెంప్టింగ్ ప్రైస్ అండి. ఓన్లీ ఓన్లీ మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఎనీ టూ శారీస్ మనం ఫ్రీ షిప్పింగ్ లో అయితే ఇస్తున్నాం. ప్రతి ఒక్క దానికి ఇలా బ్లౌజ్ అయితే వస్తుంది. కొన్ని శారీస్ కి నేను బ్లౌజ్ చూపిస్తున్నాను. ఇలా మనకి ఫోటో పిక్ అను శారీ చూపిస్తాను, చక్కగా చూసేయండి. మీకు ఏది కావాలంటే అది పిక్ చేసుకోవచ్చు. ఇది చూడండి ఎంత బాగుందో డిజైన్, సన్న డిజైన్, చాలా మంది కోరుకుంటారు. మంచి బ్రాండెడ్ క్వాలిటీ అయితే ఇస్తున్నా. మళ్ళీ నేను ఇస్తుంది ఆఫర్బుల్ ప్రైస్. దీనికి కూడా మనకి కాంట్రాస్ట్ లో బ్లౌజ్ అనేది వస్తుందండి. ఫోటో పిక్ ఎలా అయితే ఉంటుందో అలాగే శారీ వస్తుందండి. ఈ కలర్ చూడండి ఎలా ఉంది అసలు, సూపర్ కదా. రోజ్ ఫ్లవర్ కింద మళ్ళీ కలంకారీ ఫ్లవర్, మళ్ళీ పళ్ళులో రోజ్ ఫ్లవర్ అండి. Contrast blouse and contrast border అయితే వచ్చింది. చాలా బాగుంది. త్రీ డబల్ నైన్ మనం ఇస్తుంది. ఎనీ టూ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అనమాట. మస్టర్డ్ ఎల్లో అసలు ఎంత బాగుందో, maroon colour blouse, maroon colour లో అసలు క్వాలిటీ కానీ శారీ కానీ ఏదైనా చాలా అంటే చాలా నీట్ గా ఉందండి. ఈ ప్రైస్ కి మీరు ఎక్కడ వెతికినా ఎక్కడ చూసినా కూడా దొరకదు. మంచి బ్రాండెడ్ క్వాలిటీ cotton అనమాట. క్వాలిటీ కూడా చాలా అంటే చాలా బాగుంది. ఎంత బాగుందంటే అంత బాగుంది. ఫోటో పిక్ కూడా అదిరిపోయింది కదా. అబ్బా అసలు ఇది చూసండి భలే ఉందండి శారీ. పళ్ళు మాత్రం క్యాక్ ఇచ్చాడండి, సూపర్ పళ్ళు. పళ్ళులు బాగుంది, బ్లౌజ్ కూడా చాలా అంటే చాలా బాగా వచ్చింది. Wow wow, black and grey combination అండి. ఎక్కడ చూసినా రేరే. చూసారు ఎంత బాగుందో. పళ్ళు కూడా చాలా బాగా వచ్చింది. బ్లౌజ్ బ్లాక్ కలర్ లో బుటీస్ డిజైన్ తో వచ్చింది. వావ్, ఇందులో టూ బ్లాక్స్ వచ్చినాయండి. బ్లాక్ లవర్స్ కి అయితే the best అని చెప్పాలి. మళ్ళీ వచ్చేప్పుడు బేబీ పింక్ చక్కగా నీట్ గా అయితే ఉంది. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ లో అయితే తీసుకొచ్చారు. పళ్ళు కూడా మంచి కలర్ కాంబినేషన్ అనమాట. వావ్ అండి, అసలు నిజంగా దీంట్లో the best అని చెప్పాల్సింది ఏంటంటే కలర్స్ అండి. ఏ చీర దొరికినా కూడా వదిలిపెట్టకండి. ఈ రోజు మనం చూపిస్తున్న వీడియోలో ఈవెన్ లాస్ట్ ఈ కలర్ ఉందన్నా తీసుకోవచ్చు అండి. అలాంటి కలర్స్. ఈ కలర్ చూసారు ఎంత బాగుందో, బాబా ఎంత బాగుందండి. పళ్ళు కూడా చాలా బాగా ఇచ్చాడు, చాలా డిజైనర్ పళ్ళు అయితే ఇచ్చారు. అబ్బా అబ్బా ఎంత బాగుంది. చిన్న పువ్వు అండి, అసలు ఎంత బాగుంది చూసారా. పువ్వు కూడా మల్టీ కలర్, పళ్ళు కూడా చాలా బాగుంది, డబుల్ బోర్డర్, అసలు అద్రిపోయినాయండి. శారీస్ మాత్రం సూపర్ అనమాట. ఎవరైనా హోల్సేల్ వాళ్ళు కావాలంటే సెట్ మొత్తం పెట్టుకోవచ్చు అండి. అసలు అంత బాగుంది, ఏ ఒక్క శారీ మిగలదు అలాంటి శారీస్ అనమాట. అద్రిపోయే ప్రైజెస్. అబ్బా అబ్బా ఏముందండి, ఇది కూడా చాలా బాగుంది. మస్టర్డ్ ఎల్లో కలర్ ఇచ్చారు బోర్డర్, అసలు ఎక్సలెంట్ గా ఉంది. వావ్, దీనికి ఫ్లవర్ బార్డర్ అంటండి. ఫ్లవర్ బార్డర్ చూడండి, పళ్ళు ఫ్లవర్, బ్లౌజ్ కూడా ఫ్లవర్ వచ్చింది. చూద్దాం. వావ్ వావ్ అండి, ఎంత బాగుంది చూసారా. సూపర్ శారీ అనమాట, అద్రిపోయింది.
ఇదిగోండి కలర్స్ కాంబినేషన్స్ చూడండి ఎంత బాగా వచ్చినాయి, ఎంత బాగా వచ్చినాయి, అదిరిపోయినండి ప్రతి ఒక్క దానికి ప్రతి ఒక్క శారీ. అసలు ఇది కూడా చాలా బాగా వచ్చింది. చిన్న బుట్టి, వావ్. ఇది ఎందుకంటే నేను ఓపెన్ చేసింది కాంట్రాస్టే కాదు, ఇక్కడ ఫోటోలో సన్న డాట్ వచ్చింది, అది ఎంత సన్నగా ఉందో చూద్దామని. నిజంగా చాలా బాగా వచ్చింది. ఇదైతే మాత్రం అసలు సూపర్ అనమాట, ఆసమ్ శారీ అని చెప్పుకోవచ్చు. ఇట్లాంటి చాలా రేర్గా వస్తాయండి శారీస్. ఇచ్చేసారా మామిడి పిందులు, భలే ఉందండి. పళ్ళులో కూడా బిగ్ మామిడి పిందులు వచ్చినాయి. అసలు ఎంత బాగుందో చూడండి శారీ. అండ్ ఇదైతే మాత్రం సూపర్ కెట్లాగు. మినిమం ఒక ఐదారు చీరలు కొనేసుకోండి, ఈ సమ్మర్ నెట్టేస్తారు మీరు. మంచి క్వాలిటీ శారీస్ అనమాట, అద్దరిపోయినాయి, నెమళ్ళు వచ్చినాయి. అసలు పళ్ళు ఇది చూసారా మీరు, ఎక్కడైనా బోర్డర్ లాగిచ్చి మనకి నెమళ్ళు వస్తాయి, దీనికి బోర్డర్ లాగా కాకుండా నెమళ్ళు ఒక టైప్ ఆఫ్ బోర్డర్ ఇచ్చాడు. భలే వచ్చినాయండి, నుంచోబెట్టినట్టు సూపర్గా ఉంది. కలర్ కాంబినేషన్ కూడా పెసరపచ్చ, వావ్ చాలా బాగుంది. కింద వచ్చేప్పటికి డాట్ డిజైన్ టైప్ ఇచ్చాడండి ప్యాటర్న్ వచ్చేప్పటికి. బ్లౌజ్ కూడా చాలా ఎక్సలెంట్గా వచ్చింది. సో చాలా సూపర్గా ఉంది శారీ అనమాట. వావ్, my favourite colour, చాలా బాగుంది కదా. రాణి కలర్ మ్యాచప్ అయితే వచ్చింది, ఎక్సలెంట్గా ఉంది. వావ్ అండి, దీన్ని చూసారా ఏనుగులు పోచంపల్లి డిజైన్ ఎక్సలెంట్గా ఇచ్చాడు. అసలు ఎంత బాగుందో శారీ వచ్చేప్పటికి. ఇది కూడా పాచి గ్రీన్ కలర్. ఇందులో ప్రతి ఒక్క కలర్ ఆసమ్ అండి. త్రీ డబల్ నైన్ అండి మనం చెప్పింది, కేవలం అంటే కేవలం. ఎనీ టూ శారీస్ తీసుకుంటే కూడా నేను ఫ్రీ షిప్పింగ్ ఇచ్చాను. ఈ ఫ్రీ షిప్పింగ్ ఇవ్వడానికి కారణం ఏంటంటే ఇప్పుడు మనకి సమ్మర్ వచ్చేసిందండి, ఎండలు బాగున్నాయి. మీరు షాప్ విజిట్ చేసి తీసుకోవడానికి ఇబ్బంది పడినా, లేదు షాప్ విజిట్ చేస్తా అంటే విజిట్ చేసండి, ఇంకా వెరైటీస్ చాలా ఉన్నాయి. మంచి ఆఫర్బుల్ ప్రైస్లో cotton అవైలబుల్ ఉంది. చక్కగా షాప్కి వచ్చేసినా మనకి ఇబ్బంది లేదు, మనం ఇచ్చిన ఫ్రీ షిప్పింగ్ తీసుకునే ఇబ్బంది లేదు. మంచి డిజైనర్ శారీస్ మనం ఇస్తుంది ఓన్లీ ఓన్లీ మంచి ఆఫర్బుల్ ప్రైస్. అమ్మా త్రీ డబల్ నైన్కి చెప్పేసాం మనం, టూ శారీస్ ఫ్రీ షిప్పింగ్లో ఇంకా అవైలబుల్ ఉన్నాయి. ఇది మరొక ప్యాటర్న్ డిజైన్, అసలు దీనికి కూడా కాంట్రాస్ట్లో బ్లౌజ్ అయితే వస్తుంది. ఇది వచ్చేప్పటికి half and half style style లాగా డిజైన్ అయితే వచ్చిందండి. ఇదిగోండి మనకి ఇట్లా కాంట్రాస్ట్లో అయితే వస్తుంది. ప్యాటర్న్ అయితే మాత్రం అద్రిపోతుంది. ఇది కూడా వచ్చేటప్పటికి మంచి డిజైనర్ పీసెస్ అనమాట. వావ్, కలర్ మ్యాచింగ్ భలే ఉంది. దీని మీద వచ్చేప్పటికి డిజైన్ కూడా ఎంత బ్రైట్ గా వచ్చిందో చూడండి. బ్రైట్ కలర్స్, బ్రైట్ డిజైన్ చాలా బాగా వచ్చింది. వావ్ అండి, సూపర్ అండి. ప్రతి ఒక్కసారి సూపర్ డిజైన్స్ తీసుకొచ్చా. ఇవన్నీ మనం సెలెక్ట్ చేసి తెప్పించుకున్న డిజైన్స్ మీకు బాగా నచ్చుతాయండి కంపల్సరీ. మీ టేస్ట్ మన అందరికీ చక్కగా తెలిసిందే. చాలా వచ్చింది. రాణి కలర్ లో బ్లౌజ్ అయితే వచ్చిందండి, చాలా బాగుంది. బార్డర్ కానీ ఏదైనా కానీ అసలు ఏది ఏదైనా ఏ ఒక్కసారి అయినా తప్పకుండా ప్రిఫర్ చేసుకోండి. ఈ కలర్ లేకపోయినా ఇంకో కలర్ అయినా మీరు వీడియో చూస్తున్నప్పుడే కనీసం ఒక పది ఫొటోస్ అయినా స్క్రీన్ షాట్స్ తీసేసుకోండి. ఎందుకంటే మీకు వీడియో చూడంగానే అయిపోయే ఐటమ్ ఇది కంపల్సరీ లేదండి. Ninety nine point nine percent చెప్తున్నా, వీడియో చూసిన వెంటనే మీరు స్క్రీన్ షాట్ తీసుకోవాల్సిన ఐటమ్, మనం ఇచ్చిన ప్రైస్కి ఇట్టే అయిపోయే ఐటమ్ అనమాట. కాబట్టి వెంటనే అయితే వెంటనే స్క్రీన్ షాట్స్ అయితే తీసుకోండి. చాలా బాగుంది. చక్కగా డబల్ కలర్ అయితే వచ్చేసింది మనకు అందులో. చక్కగా ఇది కూడా చూసారా, రాణి కలర్ మ్యాచప్ ఎంత బాగుందో. సెల్ఫ్ డిజైన్ అండి. cotton లో చాలా మంది అడుగుతారు సెల్ఫ్ డిజైన్ చాలా రేర్ గా వస్తుంది ఐటమ్ వచ్చేప్పటికి. కొంచెం డిజైన్ మార్పులో సెల్ఫ్ కలర్ లో ఎక్సలెంట్ గా ఉంది. ఇది కూడా మనకు వచ్చేటప్పటికి మస్టర్డ్ కలర్ ఎంత బాగుంది చూడండి. మెరూన్ కలర్ లో వచ్చింది. బ్లౌజ్ కూడా చాలా బాగా వచ్చింది. ఇది క్రాస్ డిజైన్ లా వచ్చిందండి, డోరియా ప్యాటర్న్ లాగా ఎంత బాగుందో అంత చాలా చక్కగా నీట్ గా వచ్చింది.
బిస్కెట్ బుట్టి డిజైన్ లో వచ్చింది మనకి. ఇందులో వచ్చేప్పటికి ఎంత చక్కగా నీట్ గా ఇచ్చారు చూసారా, బుటీ స్టైల్ లాగా డిజైన్ డిఫరెంట్. మనకి శారీ అయితే మాత్రం అద్రిపోయింది. ప్రతి ఒక్క కలర్ కాంబినేషన్ కానీ ప్రతి ఒక్క శారీ కానీ మీరు ఇది చూస్తే ఇది వద్దు అని ఎలా ఉండదు, అంత నీట్ గా ఉంది. ఒక్కసారి మనం ఓపెన్ చేసి చూపించామా ఇట్టే అయిపోతాయి అనమాట. అంత బాగున్నాయి శారీస్ అయితే. ప్రతి ఒక్కటి బాగుండే శారీస్ ఏ ఉంటాయండి. ఇలాంటి వాల్యూమ్ చాలా రేర్ గా వస్తుంది. మనం ఇచ్చింది కూడా ఆఫర్బుల్ ప్రైస్, తప్పకుండా ప్రిఫర్ చేసుకోండి. మంచి డిఫరెంట్ ప్రైస్ లో అయితే ఇస్తాం. ఏనుగుల బార్డర్, మనకి కాంట్రాస్ట్ లో బ్లౌజ్. అసలు ఏముందండి శారీ, పోచంపల్లి డిజైన్ అసలు అద్రిపోయింది. చాలా క్యాక్ గా ఉంది శారీ ప్రతి ఒక్కటి. వావ్ వావ్ వావ్, చాలా బాగుందండి. పళ్ళు మాత్రం చాలా రిచ్ గా ఇచ్చాడు. మ్యారేజ్ థీమ్ అయితే ఇచ్చేసాడు, చాలా బాగా వచ్చింది. ఇలాంటి బొమ్మలు చాలా మంది ప్రిఫర్ చేసుకుంటున్నారు. వావ్, చిన్న బుటీ శారీస్ ఇలాంటివి అయితే మాత్రం అసలు చూపించగానే తొందరగా అయిపోతున్న శారీస్ చాలా మంది అడుగుతూ ఉంటారు. చిన్న చిన్న బుటీస్ అలాంటి వాటిలో స్పెషల్. ఇదైతే మాత్రం అన్నిటికన్నా డిఫరెంట్ గా ఉంది. శారీ మాత్రం చాలా బాగుంది. కలర్ వచ్చేటప్పటికి ఇది మనకి రేడియం కలర్ లో వచ్చిందండి, మిక్సప్ లాగా చాలా నీట్ గా ఉంది. అసలు చాలా నైస్ గా ఉన్న శారీ అనమాట. దీని మీద డిజైన్ కూడా మనకి కొమ్మల డిజైన్ టైప్ ఫ్లవర్ డిజైన్ ఇచ్చాడు, చాలా బాగా వచ్చింది చూడండి అసలు. వావ్ వావ్, మనకి onion pinkish shade, pinkish shade కూడా క్లాసీ టేస్ట్ అనమాట. బ్రౌన్ కలర్ లో మనకి బ్లౌజ్ అయితే ఇచ్చాడండి, చాలా బాగుంది. ప్రతి ఒక్క శారీ కూడా అసలు చూసారు చిన్న బార్డర్, చాలా మంది వన్ ఇంచ్ బార్డర్ అడుగుతారు కదా, ఆ టైప్ ఆఫ్ అనమాట. ఏ టేస్ట్ కండి మన ఉన్న ప్రతి ఒక్క టేస్ట్ కి దగ్గరగా ఉన్న కలెక్షన్ ఈ రోజు అయితే మన వీడియోలో చూపిస్తున్నాను. సంథింగ్ స్పెషల్ వీడియో అనమాట. ఇలాంటి సంథింగ్ స్పెషల్ వీడియోస్ మీరు ఎవ్వరు మిస్ అవ్వకూడదు. పళ్ళు ప్రతి ఒక్క దానికి పళ్ళు స్పెషల్ పళ్ళు వచ్చింది, బ్లౌజ్ కాంట్రాస్ట్ వచ్చిందండి, చాలా డిఫరెంట్ గా ఉంది. ఇవే శారీస్ మీరు కొనాలంటే మార్కెట్లో ఆరు వందలు ఆరు వందల యాభై ఉంటాయి. అలాంటిది మనం ఇస్తుంది three double nine. Any two saris తీసుకుంటే ఇంటికి ఫ్రీ షిప్పింగ్ అయితే ఇచ్చేస్తాం. మీరు ఎవ్వరైనా సరే తప్పకుండా ఇలాంటి వాటిలో నాలుగైదు చీరలు ప్రిఫర్ చేసుకోండి, ఎందుకంటే తొందరగా రాని కలెక్షన్, రేర్ కలర్ కాంబినేషన్స్ అనమాట. పెసరపచ్చ, పెసరపచ్చకి మనకి వైలెట్ కలర్ ఇచ్చాడు, బ్లౌజ్ కూడా వైలెట్ కలర్ ఇచ్చాడండి. కేక వావ్, మనకి డార్క్ గ్రే, ఎలిఫెంటా గ్రేకి అసలు దీని పళ్ళు చూసారా ఎంత వెరైటీగా వచ్చిందో, చాలా బాగుంది. ఆ పళ్ళు కూడా డబల్ డిజైన్తో ఇచ్చాడు, అదిరిపోయింది అసలు, ఎక్సలెంట్గా ఉందండి శారీ. చూసారా ఎంత బాగుందో, సూపర్ గా ఉంది శారీ. ఒకటి ఓపెన్ చేస్తాను ఉండండి, శారీ అయితే ఒకటి ఓపెన్ చేసి చూపిస్తున్నాను ఎంత బాగుందో శారీ. వచ్చేటప్పటికి కాంట్రాస్ట్ లో బ్లౌజ్ అన్నమాట. ఎంత చాలా అంటే చాలా నీట్ గా వచ్చిందండి, చాలా బాగుంది. మనం ఇస్తుంది three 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 double nine any two free shipping. మార్కెట్లో బాగా ఫాస్ట్గా వెళ్తున్న ఐటమ్, ఎక్కువ వాంటెడ్ అడుగుతుంది మలై కాటన్స్ అన్నమాట. ఇప్పుడు మనం చూపిస్తుంది మంచి మలై కాటన్లో అనమాట. ఇది వచ్చేటప్పుడు కూడా మీకు గంజి ఇస్త్రీ అవసరం ఏముండదండి, ప్యూర్ మలైస్ అనమాట. ఇందులో మనకి ఇందులో ఎట్లా వస్తుందంటే మంచిది, ఒక్కొక్క పీస్ ఒక్కొక్క డిజైన్లో అయితే వస్తుందండి, చాలా నీట్గా అయితే వస్తుంది. చూసారా మనకి బోర్డర్ కూడా ఇలా పళ్ళు పాట వస్తుంది. ఒకటి ఒక వన్ ఆర్ టూ పీసెస్ నేను బ్లౌజెస్ కూడా చూపిస్తాను.
అండి, అందుకోసం చూపిస్తానన్నాను. చక్కగా మంచి డిజైన్లో అయితే వస్తుంది, మంచి హెవీ క్వాలిటీ. మనం ఇది ఆఫర్ ఇస్తున్న ప్రైస్ నాలుగు వందల యాభై రూపాయలు మాత్రమే. ఎనీ టూ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అనమాట. మీరు ఇందాక త్రీ డబల్ నైన్లో అయినా తీసుకోవచ్చు, ఫోర్ ఫిఫ్టీలో అయినా తీసుకోవచ్చు, ఏదైనా అందులో ఒకటి ఇందులో ఒకటి తీసుకున్నా కూడా ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. కాబట్టి చక్కగా చూసుకోండి. చక్కగా మీకు మంచి క్వాంటిటీ తీసుకోవడానికి ట్రై చేయండి, ఎందుకంటే మనం ఇస్తుంది ఫుల్ ఆఫర్ అంటే ఆఫర్బుల్ ప్రైస్ అనమాట. చాలా బాగున్నాయి డిజైన్స్, ప్రతి ఒక్క దాంట్లో కూడా డిజైనర్ బ్లౌజ్ అయితే వస్తుంది. క్వాలిటీ అయితే మాత్రం మలై క్వాలిటీ అండి, గంజి ఇస్త్రీ అవసరం లేదు, మెయింటెనెన్స్ ఫ్రీ శారీ అనమాట. చూసారా, మంచి డిఫరెంట్. ఇది వచ్చేటప్పటికి మనకి ఒక టైప్ ఆఫ్ డిజైన్ లాగా వచ్చింది కదండి. ఈ డిజైన్ కూడా ఒక నేమ్ చెప్తారు, చాలా బాగుంటుంది. డిజైనర్ కూడా ఎక్సలెంట్ గా ఉంది. కలర్ కాంబినేషన్ వైజ్ కూడా టూ గుడ్ అనమాట. చాలా మంచి డిజైనర్ అనమాట. ప్రతి ఒక్క దాంట్లో ఒక్కొక్క కలర్ కాంబినేషన్, కాంబినేషన్ తగ్గట్టు డిజైన్, బ్లౌజ్ కూడా డిజైనర్ బ్లౌజ్ అయితే కనిపిస్తుంది. చాలా సూపర్ గా అంటే వస్తుంది. ఇది వచ్చేటప్పుడు కూడా వావ్ అండి, చాలా బాగుంది. వంగపూ కలర్, వంగపూ కలర్ మీద బాతిక్ డిజైన్ అనమాట. పళ్ళు పార్ట్ కూడా ఎక్సలెంట్ గా వస్తుంది. బోర్డర్ గానీ బ్లౌజ్ గానీ ఎక్సలెంట్ గా ఉంటుంది. ఇప్పుడు కూడా చాలా అంటే చాలా బాగుందండి. చాలా రేర్ కలర్. ఈ కలర్ వచ్చేటప్పటికి సంపంగి కలర్. ఈ కలర్ చాలా తొందరగా దొరకదు మనకి. ఇది బోర్డర్ కూడా ఎక్సలెంట్ గా అయితే వస్తుంది. దీని బ్లౌజ్ కూడా కొంచెం డిజైనర్ ఇచ్చాడు. ఎలా ఇచ్చారు ఏంటనేది ఒకసారి చూసేద్దాం. వావ్ అండి వావ్, బ్లౌజ్ చూస్తే మాత్రం మంచి టెంప్టింగ్ గా ఉన్నాయి. ఈ శారీస్ అన్ని కూడా బ్లౌజ్ బేస్ మీద అయితే డిజైనర్ శారీస్ అనమాట. ఎక్సలెంట్ క్వాలిటీతో అయితే వచ్చినాయి. ప్రతి ఒక్క శారీ కూడా ఎక్సలెంట్ గా ఉందన్నమాట. వావ్ అండి వావ్, ఇది ఎంత బాగుందండి. కలర్ కాంబినేషన్ అయితే అద్దరిపోయింది. మంచి డిజైనర్ పీస్ అనమాట. వంగపూ కలరు, వంగపూ కలర్ కి కింద బార్డర్ చూడండి ఎలా వచ్చింది. బ్లౌజ్ వచ్చేప్పటికి కాంట్రాస్ట్ వచ్చింది. పళ్ళు రిచ్ పళ్ళు, పోచంపల్లి స్పెషల్ అనమాట. పెసరపచ్చ, పెసరపచ్చకి కూడా మంచి కాంట్రాస్ట్ ఇచ్చారు. మనకి నెమలి పింఛం గ్రీన్ కలర్ ఇచ్చారు. ఎంత బాగుందో చూసారా, ఇది చూడండి ఎంత బాగుందో, చాలా బాగుందండి. ఇది కూడా స్పెషల్ శారీ అనమాట. చాలా రేర్ గా ఉంది. హ్యాండ్లూమ్ లుక్ లో అయితే వచ్చింది అనమాట. అద్రిపోయింది శారీ అయితే మాత్రం. వేర్ చేస్తే కూడా మంచి డిఫరెంట్ అయితే వస్తుంది. కాంట్రాస్ట్ లో బ్లౌజ్ వచ్చింది. చాలా అంటే చాలా వెరైటీస్ చూపిస్తున్నానండి. స్టాక్ అయితే బల్క్ ఆఫ్ అవైలబుల్ ఉంది. ఎవరైనా సరే కొంచెం మనకి వెరైటీస్ కావాలి, అలా చేయాలి ఇలా అనుకుంటే తప్పకుండా షాప్ అయితే విజిట్ చేయడానికి చూడండి ఎంత బాగుంది. ఈ కలర్ కాంబినేషన్ అదిరిపోయింది. బిస్కెట్ కలర్ లో వచ్చింది. బ్లౌజ్ కూడా ఎంత బాగా వచ్చిందో చూడండి, ఎంత చక్కగా లైట్ కలర్ కాంబినేషన్ లో బ్లౌజ్. బేబీ పింక్ అండి. ఈ కలర్ నచ్చని వాళ్ళు ఉండరు, వద్దనుకునే వాళ్ళు అస్సలు ఉండరు. మనకి ఇందులో కూడా బాతిక్ డిజైన్ అదిరిపోయింది. బాబా సూపర్ అండి. ప్రతి ఒక్కటండి. ఈరోజు మనం చూపిస్తున్న కలెక్షన్ అంతా కూడా మీకు రెండు కళ్ళు సరిపోవట్లేదు. నాకైతే చూపిస్తున్నంతసేపు అసలు సరిపోవట్లేదు. అంత మంచి కలెక్షన్ అయితే తీసుకొచ్చేసాను. అంత స్పెషల్ డిజైన్స్ అండి మీకోసం స్పెషల్లో తీసుకొచ్చేసాను. కలంకారీ డిజైన్ అనమాట. డిజైన్లో కూడా ఇది వచ్చేటప్పుడు కూడా ఎంత బాగుంది చూసారా. కాంట్రాస్ట్లో వంకాయ కలర్లో బ్లౌజ్ వచ్చింది. బాగుంది. ఈ ఎన్ని వచ్చినా తీసుకోవచ్చండి. అసలు ఈ కాంబినేషన్ అదిరిపోయింది. బ్లౌజ్ చూపిస్తా ఉన్నాను. వావ్, బ్లౌజ్ కూడా మనకి సెల్ఫ్ డిజైన్ అనమాట. Party wear, party wear saree అనమాట. నైస్గా ఉంటుంది. మీరు కట్టుకున్నా కూడా అదిరిపోద్ది. మే పెద్ద మెయింటైన్ చేయాల్సిన అవసరం కూడా ఉండదు మనకి. బా ఏం కలర్ అండి, కలర్ చెప్పడానికి సరిపోవట్లేదు, బాగుంది. బ్లౌజ్ కూడా చాలా బాగా వచ్చింది.
వావ్, సూపర్గా ఉంది బ్లౌజ్ కూడా. అసలు ఎంత స్మూత్గా ఉందంటే అంత స్మూత్గా ఉందండి. పట్టుకుంటే వదిలిపెట్టరు శారీ మీరు. అలాంటి స్పెషల్ శారీస్. అదిరిపోయింది కదా. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగా వచ్చింది. స్కై బ్లూ కలర్ అన్నమాట. స్కై బ్లూ కలర్ కూడా చాలా మంచి కలర్ కాంబినేషన్స్. ఇలాంటివి రేర్గా వస్తాయండి. ఫ్రూటీ కలర్ మ్యాచ్అప్స్ ఎంత బాగున్నాయి చూసారా. వావ్ అండి, సూపర్గా ఉంది శారీ అయితే మాత్రం అదిరిపోయింది. కలర్స్ చూసారా, ప్రతి ఒక్క శారీ కూడా చాలా నీట్గా అయితే వచ్చింది. ఇంత మంచి కాంబినేషన్ శారీస్ చాలా రేర్ కాంబినేషన్లో వస్తాయి. ఈ రోజు వీడియో చూసిన వాళ్ళకైతే కళ్ళు రెండు సరిపోయి ఉండవు. మంచి కామెంట్ అయితే చేసేయండి. ప్రైస్ కూడా చాలా టెంప్టింగ్గా ఇచ్చేసాం. కలర్ కాంబినేషన్ చూసారు ఎంత బాగుందో. డార్క్ ఎలిఫెంట్ గ్రే, పాచి కలర్ బోర్డర్ వచ్చింది. బ్లౌజ్ కూడా చాలా బాగా వచ్చింది. కలర్ కాంబినేషన్స్ అయితే మాత్రం అద్రిపోయిందండి. శారీ మాత్రం అద్రిపోయింది. కాంట్రాస్ట్ లో బ్లౌజ్ అయితే వచ్చిందండి. చాలా బాగుంది saree. Blue colour contrast blouse, Kalamkari pair up, excellent. Special పళ్ళు, పళ్ళులో మాత్రం మంచి డిజైనర్ అయితే ఇచ్చాడు. చాలా ఎక్సలెంట్ గా ఇచ్చాడు పళ్ళు కూడా. వావ్ అండి, సూపర్ శారీ అనమాట. అద్రిపోతుంది శారీ. ప్రతి ఒక్క కలర్ కానీ కాంబినేషన్ కానీ ఏది అసలు తీసేసేటట్లేదు. సూపర్ గా ఉందన్నమాట. మస్టర్డ్ కలర్ కి మెరూన్ కలర్. అసలు బ్లౌజ్ కూడా చూడండి ఎంత బాగా వచ్చింది. ప్రతి ఒక్కటి ప్లెయిన్ లేకుండా డిజైనర్ బ్లౌజ్, క్వాలిటీ ఐటమ్, నాలుగు వందల యాభై రూపాయలు మాత్రమే. కదా ఈ రోజు వీడియో మీ అందరికి బాగా నచ్చింది కదా. ఇలాంటి స్పెషల్ స్పెషల్ వీడియోలు కావాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, తప్పకుండా యూజ్ అవుతుంది. ఇలాంటి సమ్మర్లో ఇలాంటి వీడియోస్ మళ్ళీ మళ్ళీ రావాలి అనుకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి. ఈ వీడియో బాగా నచ్చింది కదా, మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.